హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ మొక్క ఏంటి పిచ్చి మొక్కలాగా మన గార్డెన్లో అన్ని కుండీలు ఎక్కడెక్కడ పుట్టేస్తుంటుంది కదా, అదే నేల ఉసిరండి. నేనైతే ఇవన్నీ కూడా చక్కగా ఇలా ఏరుకుంటున్నాను, ఎందుకంటే ఇది చాలా మంచి ఔషధ విలువలు కలిగిన మొక్క. ఈ మొక్కను గుర్తించడం ఎలాగా అనేసి అంటే ఇలా చూడండి, కిందకి ఇలా ఉసిరికాయ ఇలా చిన్న చిన్నవి ఇలా ప్రతి ఆకు దగ్గర ఇలా వస్తాయన్నమాట. ఇలా వచ్చింది అంటే మంచి ఔషధ మొక్క, నేల ఉసిరి అంటారు దీన్ని. దీని ఆకులు, కాండము, వేరు అన్నీ కూడా కషాయం చేసుకొని తాగుతారు. పచ్చకామెర్లకైతే చాలా మంచి మందు అని కూడా చెప్తారనమాట. ఇవన్నీ కూడా మన గార్డెన్లో మనం చక్కగా వచ్చేస్తూ ఉంటాయి. మనం గుర్తించి సేవ్ చేసుకుంటే మాత్రం చాలా చక్కగా వాడుకోవచ్చు. నేను ఎలా వాడుకుంటున్నాను అనేసి అంటే ఇవన్నీ కూడా ఏరి చక్క నీళ్ళలో ఆరబెట్టి పౌడర్ చేస్తానండి. ఈ పౌడర్స్ అన్నీ కూడా మన గార్డెన్లో దొరికిన మెడిసినల్ ప్లాంట్స్ పౌడర్స్ అన్నీ కూడా చక్కగా నేను తయారు చేసుకొని ఉదయాన్నే కొంచెం బ్రష్ చేసిన తర్వాత కొంచెం వేడితో చిటికెడు పౌడర్ కొంచెం నోట్లో వేసుకుంటాను అనమాట. ఈ విధంగా మన గార్డెన్లో వచ్చిన అన్నీ కూడా చక్కగా మనం గుర్తించి వాడుకోవచ్చు. పిచ్చి మొక్కలు అంటూ ఏవి ఉండవండి అసలు చెప్పాలంటే మాత్రం. ఎక్కువ మనకు భగవంతుడు ఇచ్చిన ఔషధ మొక్కలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందుకని గార్డెన్ అంతా కూడా ఈ విధంగా తిరుగుతున్నాను అనమాట, ఎక్కడైనా దొరుకుతుందా అనేసి. కొంచెం 4 మొక్కలు దొరికినా కూడా చాలు, నేను చక్కగా సేవ్ చేసుకుంటాను. మరి మీకైతే ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను.